Jeevanajyothi.
Subrahmanyam గారు నమస్తే అండి.
నమస్కారం.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య గుండెపోటు. అసలు గుండెపోటు రావటానికి శారీరక కారణాలు ఏమిటో వివరిస్తారండి?
గుండెపోటు అనగానే చాలామందికి ఇది ఎలా వస్తుంది, ఈ గుండెపోటు వచ్చినప్పుడు ఏమవుతుంది అనే విషయం సాధారణంగా అర్థం కాదు. అయితే మన శరీరంలో ప్రధానమైన అంగాల్లో గుండెకు సరిపడినంత రక్తం సరఫరా కాలేకపోయినప్పుడు అది తెలియజేసే ఒక లక్షణమే గుండెపోటు. అంటే నాకు రక్తం సరఫరా కావడం లేదని వెంటనే మనకు నొప్పి రూపంలోనూ, లేకపోతే చెమటలు పట్టడం, ఉన్నట్టుండి స్పృహ తప్పిపోవడం, లేదంటే మూత్రం ఉన్నట్టుండి చేయడం, ఇలాంటి లక్షణాలు కనపడుతూ గుండె భాగంలో నొప్పి వచ్చే సమస్యనే గుండెపోటు అంటారు.
సుబ్రహ్మణ్యం గారు, ఎలాంటి ఆహార విహారాల వల్ల ఈ గుండెపోటు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు?
ఇక్కడ ఆహార విషయంలో తీసుకున్నట్లయితే మన శరీరంలో అధికంగా కొవ్వు పేరుకుంటున్నట్లయితే అవి రక్తనాళాల్లో పేరుకుని రక్త ప్రవాహానికి అడ్డుపడి, లేకపోతే ఈ రక్తనాళాలు గట్టిపడిపోవడం, అధిక రక్తపోటులో ఈ సమస్య ఉంటుంది. ఇలా అయినప్పుడు ఈ యొక్క గుండెపోటు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక విహారాల్లో ముఖ్యంగా మనం నిత్యం చేయవలసిన పనుల్లో వేగాలను తెలియజేశారు. 13 రకాల వేగాలను ఆయుర్వేద శాస్త్రంలో చాలా స్పష్టంగా తెలియజేసింది. వీటిని సక్రమంగా ఎప్పటికప్పుడు వదలకపోతే దానివల్ల గుండెకు ప్రభావం, గుండెకు సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయని, ఒక్కొక్కసారి గుండెపోటు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పని తెలియజేశారు. దీనిలో ఎక్కువగా కన్నీరు వచ్చినా ఆపకుండా ఉండడం, ఆవలింత వచ్చినా సరే ఆపకూడదు, దగ్గొచ్చినా తుమ్మొచ్చినా వీటిని ఆపకూడదు. అలాగే మలమూత్రాలు ఎప్పటికప్పుడు విసర్జిస్తుండాలి, వీటిని కూడా ఆపకూడదు. ఆకలి దప్పికను ఆపకూడదు. శ్రమ శ్వాస అన్నారు. అంటే మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆయాసం వచ్చేస్తుంటుంది. అలాంటి ఆయాసాన్ని వెంటనే మనం ఆపుకొని అలాగే పని చేస్తూ బలవంతంగా వెళ్ళకూడదు. ఈ వేగాలను ఆపకుండా ఎప్పటికప్పుడు చేస్తున్నట్లయితే దీని యొక్క ప్రభావం గుండె మీద పడకుండా ఉంటుంది.
సుబ్రహ్మణ్యం గారు, గుండెపోటు రాకుండా ఉండేందుకు ఆయుర్వేద ఔషధాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
వీటిలో మనకు అందుబాటులో ఉండేది పుష్కర మూలం. దీన్ని 100 గ్రాముల మోతాదులో తీసుకొచ్చి దంచి చూర్ణం చేసుకోండి. ఆ చూర్ణం ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం, గమనించండి. తరువాత కావాల్సిన మంచి ఔషధ మూలిక అర్జున చెక్క. దీని యొక్క బెరడు ఇక్కడ గుండెకి సంబంధించిన వాటిలో చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ దీన్ని మీరు తాజాగా ఉన్నదాన్ని సేకరించుకొని ఎండబెట్టి చూర్ణం చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అలాంటి చూర్ణం 100 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం.
దీని తర్వాత కావాల్సిన మరో ఔషధం మానిపసుపు. మానిపసుపు దీన్ని దారు హరిద్ర అంటారు, చాలామందికి తెలిసిందే. దీన్ని ఆయుర్వేద మూలికలు అమ్మే దుకాణంలో తీసుకుని దంచి చూర్ణం చేసుకోండి, లేదా క్వాద చూర్ణంలాగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు తయారు చేయబోయే ఔషధం కషాయం కనుక క్వాద చూర్ణంగా ఉన్నా కూడా పర్వాలేదు. మిగతా మూలికలను కూడా క్వాద చూర్ణంలాగే తయారు చేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా 100 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన ఔషధం కటుక రోహిణి. కుట్కి అనే పేరుతో ఆయుర్వేద మూలికల మీద దుకాణాలు లభ్యమవుతుంది. దీన్ని తీసుకొని 100 గ్రాముల మోతాదులో తీసుకొని క్వాద చూర్ణంలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరో ఔషధం తుంగముస్తలు. తాజాగా ఉన్న వాటిని ఎండబెట్టి తర్వాత క్వాద చూర్ణంలాగా తయారు చేసుకోండి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరో ఔషధం చిత్రమూలం. వేర్లను ఉపయోగించుకోవాలి. ఇక్కడ వీటిని మీరు తాజాగా ఉన్న వాటిని సేకరించుకొని పై బెరడు తీసి ఉపయోగించుకున్నట్లయితే చాలా మంచిది. అలా లేని పక్షంలో మార్కెట్లో చూడండి, ఇలాంటివి దొరుకుతాయి. ఇలాంటి వాటైనా సరే తీసుకొని దంచి క్వాద చూర్ణంలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి దీన్ని 50 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు తగినంత మోతాదులో ఔషధాన్ని కలుపుతున్నాం. మొత్తం మూలికల చూర్ణాలని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం చూర్ణాలను బాగా కలిపి ఒక డబ్బాలో దాచుకొని రోజు ఆహారానికి ముందు ఒక స్పూను చూర్ణాన్ని 2 గ్లాసుల నీటిలో వేసి మరిగించి ఒక గ్లాస్ అయిన తర్వాత దించి వడబోసుకొని ఆ కషాయానికి తగినంత సైంధవ లవణం కానీ లేదా షుగర్ లాంటివి లేకుండా ఉన్నట్లయితే బెల్లం లేదా చక్కెర కూడా కలుపుకొని తీసుకోవచ్చు. అలా తాగలిగితే అలాగే తాగేసేయచ్చు. ఎప్పుడైనా సరే గుండెకి సంబంధించిన సమస్యల్లో బాగా పనిచేసేవి ఈ కషాయాలు లాంటివి. అందుకని ఇలాంటి కషాయాన్ని ఎప్పటికప్పుడు తాజాగా తయారు చేసుకుని నిత్యం ఉపయోగించండి. మీకు శరీరంలో పేరుకున్న కొవ్వును కూడా తగ్గించగలుగుతుంది. అలాగే రక్తనాళాల్లో పేరుకున్న కొవ్వును కూడా తగ్గించగలుగుతుంది. అధిక రక్తపోటును కూడా ఇదే అదుపులోకి తీసుకురాగలుగుతుంది.
Jeevanajyothi.